హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో సండే స్పెషల్ నాటుకోడి అలాగే రాగి సంగటి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇక్కడ నేను నాటుకోడిని అయితే వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నానండి. దీన్ని నీట్గా ఒకటి రెండు సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నాటుకోడికి అసలైంది మసాలా ఇదేనండి. ధనియాలు, అలాగే జీలకర్ర, గసగసాలు, ఎండు కొబ్బరి, చెక్క, లవంగం, ఇలాచి, మిరియాలు, స్టార్ పువ్వు ఇవన్నీ కలిపి మనం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాం. ఇందులో మనం ముందుగా తీసుకున్న స్పైసెస్ అన్నీ వేసుకొని అలాగే ఇందులో ఒక ఐదు ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా దోరగా ఫ్రై అవ్వాలండి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న మసాలా దినుసులు అలాగే ఒక రెండు టమాటో ముక్కలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకుందాం. ఈ కర్రీ కుక్కర్లో వండుకుంటేనే మెత్తగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక మూడు తీసుకున్నానండి. వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడం కోసం ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాయి కదండి, ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకుందాం. చికెన్ అంతా వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఈ చికెన్ అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని దీనిని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇలా మగ్గించుకుంటే మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా సెపరేట్ అవుతుందండి. చూసారు కదండి, చికెన్లో అయితే వాటర్ వచ్చాయి కదా. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అంతా కూడా బాగా ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత దీనిని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకుందాం. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా కారం వేసుకోవాలండి. మనం ఆల్రెడీ మసాలాలో ఎండుమిర్చి వేసాం కాబట్టి కారం అయితే కొంచెం తక్కువే పడుతుంది. అందుకే వన్ టేబుల్ స్పూన్ పట్టిందండి ఇక్కడ నాకు కారం. కారం వేసుకొని ఇప్పుడు కూరకు సరిపడా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం.
ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాం. చూసారు కదండి, ఇక్కడ కూర అయితే మెత్తగా ఉడికింది. దీనిని ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేసుకోవాలండి. ఇక్కడ నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందుగా నానబెట్టుకున్నాను. దీన్ని పులుసు తీసుకొని వేసుకోవాలి. చింతపండు పులుసు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని కూర దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ మనకి నాటుకోడి కాంబినేషన్ అంటే రాగి సంగటి కదండి. రాగి సంగటి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాం. ఇక్కడ వన్ కప్ రాగి పిండికి రెండు కప్పులు వాటర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ సాల్టు అలాగే వన్ టేబుల్ స్పూన్ గీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు రాగిపిండి వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇక్కడ మనకి ఎసరు కూడా మరుగుతుందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగిపిండి వాటర్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం రెండు కప్పుల వాటర్కి ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాం కదండి. ఇలా ఒక కప్పు రాగిపిండిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసానండి. నెయ్యి కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ మనకి రాగిపిండి అయితే రెడీ అయిపోయింది. దీన్ని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారని పెట్టుకుందాం. ఇక్కడ రాగిపిండి అయితే చల్లారిందండి కొంచెం. దీన్ని ఇప్పుడు వాటర్లో చేతులు తడుపుకుంటూ ఉండల్లా చేసుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ నేను తీసుకున్న వన్ కప్ రాగిపిండికి అయితే నాకు ఇక్కడ ఒక మూడు రాగి ముద్దలు అయితే అయ్యాయండి. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇక్కడ మనకి నాటుకోడి పులుసు కూడా రెడీ అయిపోయిందండి. ఇక వేడివేడిగా నాటుకోడి రాగి సంగటి సర్వ్ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ సండే స్పెషల్ అయితే మా ఇంట్లో నేను ఇలా చేశాను. మీరు ఏం చేశారో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thanks for watching.